శ్రీ మహాగణాధిపతయే నమః. మిత్రులందరికీ జై శ్రీరామ్. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ అంటే శ్రీ అంటే అమ్మవారు, విష్ణువు అంటే స్వయంగా శ్రీ మహావిష్ణువే విష్ణువు, నమఃశివాయ అంటే పరమేశ్వరుడు. ఈ ముగ్గురు కలిసిన క్షేత్రమే శ్రీ సూర్యనారాయణమూర్తి యొక్క క్షేత్రం. మనం పెందుర్తిలోని శ్రీ సూర్యనారాయణమూర్తి దేవాలయాన్ని దర్శించుకుంటాం. ఆ స్వామిని దర్శించడం వల్ల మనకి ఏంటి అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యం. అంటే ఆరోగ్యం కావాలంటే సూర్య ఆరాధన చేయాలి. అందుకే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు, అలాగే సూర్యునికి తర్పణాలు ఇవ్వడం, అంటే అర్ఘ్యం ఇవ్వడం రాగి చెంబుతో, ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. అలాగే పెద్దలు కూడా అంటూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఆరోగ్యంగా ఉంటానే ఏదైనా పని, మనం డబ్బులు సంపాదించాలన్నా ఆరోగ్యం ఉండాలి శుభ్రంగా. అంటే మనం తినటానికి కూడా శక్తి ఉండాలి. ఆ శక్తిని ఇచ్చేదే సూర్యనారాయణమూర్తి. ఇప్పుడు కూడా మన డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటే డి విటమిన్ ఉండాలి అని అంటూ ఉంటారు. డి విటమిన్ అంటే బాడీలో శక్తి. శక్తి ఉన్నప్పుడే ఏ పని అయినా ఏ కార్యమైనా చేయగలం. అలాంటి క్షేత్రమే శ్రీ సూర్యనారాయణమూర్తి క్షేత్రం. పెందుర్తిలోని శ్రీ సూర్య యాజ్ఞవల్క్య పీఠం అని ఉంది. అంటే ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే సూర్యనారాయణమూర్తిని ఆరాధించిన ఒక మహాభక్తుడే యాజ్ఞవల్క్య మహర్షి. అంటే దేవీ భాగవతంలో ఈయన కథ ఉంది. యాజ్ఞవల్క్యుడు అనే ఒక మహర్షి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు 4 వేదాలు నేర్చుకున్నారు. చివరి వేదమైన 4వ వేదం నేర్చుకుంటున్నప్పుడు వైశంపాయనుడు అనే గురువు దగ్గర నేర్చుకున్నారు. మొత్తం అన్ని వేదాలు నేర్చుకొని అహంకారం అంటే ఏంటి, మొత్తం అన్ని వేదాలు నేర్చుకున్నాను అనేసి ఒక రకమైన అహంకారం తనకు వచ్చింది. రాగానే అది తన గురువు గ్రహించారు. ఒక చిన్న పొరపాటు వల్ల గురువుని దూషించాడు. గురువుని దూషించడం వల్ల ఆ గురువు, నువ్వు ఇంతవరకు ఏ విద్యను నేర్చుకున్నావో, ఏ వేదాలు నేర్చుకున్నావో కక్కై అని శపించారనమాట. తన అంటే గురువు యొక్క మాట శక్తి చూడండి. గురువు ఇలా చెప్పగానే తన వాంతు వచ్చింది. ఆ వాంతు రాగానే ఆ గురువు వైశంపాయనుడు చెప్తారు తన శిష్యులకి, ఆ వాంతుని తినండ్రా అని. ఆ వాంతిని గురువుగారు వాంతు అనేసి అయితే వదిలేస్తారు. అప్పుడేంటి, తిత్తిరి పక్షులు అని ఉండేవి. ఆ పక్షులు ఈ వాంతుని తింటాయి. తినడం వల్ల తైత్యోపనిషత్తులు అని పలుకుతాయి అన్నమాట ఆ పక్షులు. ఆ తర్వాత గురువుగారిని బ్రతిమిలాడి, గురువుగారు చాలా తప్పు అయింది, నన్ను క్షమించండి అంటే, నాయన సూర్యారాధన చెయ్యు అని అన్నారు. కొన్నేళ్ల పాటు సూర్యారాధన చేయడం వల్ల సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షమయ్యి కృష్ణ యజుర్వేదాన్ని ఆయనకి ఉపదేశించారు. అప్పటి నుంచి ఆయన కృష్ణ యజుర్వేదాన్ని రాసి తర్వాత సరస్వతి ఉపాసన చేశారు. జ్ఞాన సరస్వతి అమ్మవారిని ఉపాసించి 27 శ్లోకాలు, 27 శ్లోకాలు ఉన్న ఒక మహా స్తోత్రాన్ని రచించారు. ఆ స్తోత్రం చదవటం వల్ల మూఢుడు కూడా ఒక సంవత్సరం పాటు పఠిస్తేనంట జ్ఞానిగా మారుతాడంట. అలాంటి స్తోత్రం రానున్న రోజుల్లో అమ్మవారు అనుగ్రహిస్తే ఆ స్తోత్రం కూడా పఠనం చేద్దాం. ఈ రోజు మాత్రం ఆ క్షేత్రంలో ఉన్న వైభవాన్ని తెలుసుకుంటూ ఆ క్షేత్రాన్ని తిలకిద్దాం. ఇది రథసప్తమి నాడు తీసిన వీడియో. స్వామివారితో పాటు యాజ్ఞవల్క్య మహర్షి సతీ సమేతంగా ఉన్న క్షేత్రము, మళ్ళీ జ్ఞాన సరస్వతి అమ్మవారు, మళ్ళీ పంచముఖి గాయత్రి అమ్మవారితో పాటు పక్కనే ఇష్టకామేశ్వరి దేవాలయం అని కూడా ఉంది. అది మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మాత్రం ఈ క్షేత్రాన్ని అందరూ కనులారా గానిస్తారని, అలాగే ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం.
మిత్రులందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మనం పెందుర్తి చిన్న ముషిడివాడ దగ్గరున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్న సూర్యనారాయణమూర్తి వారి దేవాలయంకి వెళ్తున్నాం. అలా కుడి చేతి వైపు తిరిగితే స్వామివారి యొక్క దేవాలయంకి వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామివారు తొలుత దర్శనమిస్తారు. తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళే మార్గంలో ఆర్చ్, స్వామివారి ఆర్చ్ లోనకి వెళ్ళే ఆర్చ్ దగ్గరే కుడి చేతి వైపు వెళ్తే సూర్యనారాయణమూర్తి దేవాలయం, ఆ పైన ఇష్టకామేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయం. స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్దాం, ముందు పదండి. చూడండి, శ్రీ యాజ్ఞవల్క్య పీఠం అంటే శ్రీ సూర్య యాజ్ఞవల్క్య పీఠం. ఆ దేవాలయంలో మొట్టమొదట జ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క దర్శనం స్వామివారి యొక్క దేవాలయంలో. ఆ పక్కనే యాజ్ఞవల్క్య మహర్షి సతీ సమేతంగా ఉంటారు. ముందు కథలో చెప్పుకున్నాం కదా యాజ్ఞవల్క్య మహర్షి యొక్క కథ. ఆ మహర్షి జ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి. ఆ తల్లి వల్లే జ్ఞానం మనకి సమృద్ధిగా కలుగుతుంది. ఆ తల్లినే అర్చించారు యాజ్ఞ మహర్షి వారు. తర్వాత సూర్యనారాయణమూర్తి యొక్క దర్శనం అంటే ఇది రథసప్తమి నాడు తీసిన వీడియో. స్వామివారి యొక్క దర్శనం చేసుకుందా. ఓం శ్రీ సూర్యాయ నమః. సూర్యనారాయణమూర్తి యొక్క దర్శనం వల్ల మనకి ఆరోగ్యం లభిస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిత్యం అని కూడా ముందు కథలో కూడా చెప్పుకున్నాం. అంటే సూర్యనారాయణమూర్తి అనుగ్రహం వల్లే మనకి ఆరోగ్యం కలుగుతుంది. తర్వాత ఆ పక్కనే పంచముఖి గాయత్రి అమ్మవారు, అంటే వేదాలకు తల్లి గాయత్రి మాత. ఆ తల్లి యొక్క దర్శనం వల్ల మనకి జ్ఞానం కలుగుతుంది. దేవాలయంలో చూడండి ఎంతమంది భక్తులు స్వామి యొక్క దర్శనానికి వచ్చారో. స్వామి యొక్క దర్శనం చేసుకోవటం ఎంతో పుణ్యం. ఇది రథసప్తమి నాడు తీసిన వీడియో. అలాగే ఆంజనేయ స్వామి వారు చూడండి చిత్రపటం ఎంత బాగుందో. స్వామివారి దర్శనం అనంతరం బయటికి వెళదాం పదండి. స్వామివారి మార్గంలో వెళ్ళేటప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి ఆ కొంచెం ముందునే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా చేశారు. కళ్యాణ విగ్రహాలను దర్శించండి. ఆ పక్కనే సూర్య నమస్కారాలు స్వామివారికి తెల్లవారుజామునే జపాలతో సూర్య నమస్కారం చేశారు.
చూడండి, సతీ సమేతంగా శ్రీ సూర్యనారాయణ స్వామి వారి యొక్క దర్శనం. శ్రీ సూర్య యాజ్ఞవల్క్య పీఠం ఈ దేవాలయం పేరు. దేవాలయం బయట మొత్తం చూడండి, భక్తుల కోసం పరవన్నాన్ని వండి నివేదించి స్వామికి నివేదించిన తర్వాత భక్తులందరికీ పంచిపెడుతున్నారు. ఎంత పుణ్యమో చూడండి. వచ్చే ప్రతి ఒక్క భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉండాలని టెంటలు వేసి ఎంతో సుందరంగా అలంకరించారు స్వామి యొక్క మందిరాన్ని. ఇలా ఈ స్వామి యొక్క దర్శనం ప్రతి ఒక్క మిత్రుడు చేసుకుని వాళ్ళకున్న అనారోగ్య సమస్యలు తొలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదిగోండి చూడండి, ఈ దేవాలయం పేరు శ్రీ సూర్య యాజ్ఞవల్క్య పీఠం. స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి మిత్రులందరికీ.
కథలు తెలుసుకుంటూ ఈ వీడియో అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మిత్రులందరికీ జై శ్రీరామ్.